మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏఐటియుసి కార్మిక సంఘం మరియు ప్లంబర్ అండ్ ఎలక్ట్రీషియన్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రిలే దీక్షలు పదకొండవ రోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ముసుగు మధు, ఏఐటియుసి కార్మిక సంఘం నాయకులు ఎర్రంశెట్టి రమణ, చేనేత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు గుర్రం వెంకటస్వామి, సిపిఐ పట్టణ కార్యదర్శి పూలశెట్టి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ధర్మవరం పట్టణంలో ఆరు వందల యాభై మైనస్ రెండు సర్వే నెంబర్లో ప్లంబర్స్ అండ్ ఎలక్ట్రీషియన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా అన్యాయం జరిగింది. అర్హులైన కార్మికులకు పట్టాలు ఇవ్వకుండా అనర్హులైన వారందరికీ పట్టాలు ఇచ్చి అర్హులైన కార్మికులను రోడ్డున పడేశారంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్లంబర్స్ అండ్ ఎలక్ట్రీషియన్ కార్మిక సంఘం అధ్యక్షులు గోవిందరాజులు, కార్యదర్శి అన్నం లక్ష్మీనారాయణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి ఆంజనేయులు, ఆదినారాయణ, తాజుద్దీన్, రామకృష్ణ, రామసుబ్బయ్య, మసూద్, సురేంద్ర, నాగేంద్ర, చిన్న జనార్దన్, వేణుగోపాల్, పేక్షావళి, గౌస్ లాజం, ఓబులేసు, మహిళా సమైక్య నాయకురాలు లలితమ్మ, గంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. పదకొండు రోజుల పాటు మరి కార్మిక ఏఐటీయూసీ ఆధ్వర్యంలో, మరి ప్లంబర్స్ అండ్ ఎలక్ట్రానిక్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి ఏదైతే కార్మికుల యొక్క గూడు కోసం వాళ్ళకి ఇచ్చిన పట్టాలలో అవకతవకలు జరిగాయనేసి విషయాన్పైన పదకొండు రోజుల పదకొండు రోజుల పాటు మరి రిలే దీక్షలో మరి పాల్గొని ఈరోజు అధికారులు సైతం మీ యొక్క న్యాయమైన డిమాండ్ పరిష్కరిస్తామనేసి మన దగ్గరికి రావడం జరిగింది. మరి ఈ రోజు ఆ సమస్యను పరిష్కరించేందుకు రెవెన్యూ అధికారులు కూడా సాయశక్తుల ప్రయత్నం చేసి అన్ని విషయాలపైన సుదీర్ఘంగా ఎంక్వైరీ నిర్వహించి మరి దానిపైన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా నిర్ణయంలో భాగంగా రెవెన్యూ అధికారులకు అందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం ఈ సమావేశంలో మరి వచ్చినటువంటి డిప్యూటీ ఎంఆర్ఓ గారు సురేష్ గారు సార్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అన్న అందరికీ నమస్కారం. చాలా న్యాయమైన డిమాండ్ కొరకు మీరు గత పది పదకొండు రోజులుగా రిలే ఆర్టిస్టులు చేస్తున్నారు. మేము కూడా మా ప్రయత్నం చేస్తున్నాము.
మధు, మీ మొదటి డిమాండ్ ఉందే, పట్టాలను వెంటనే రద్దు చేయాలి. దానికి సంబంధించి ఇవాళ ఆర్డర్స్ అవి తయారవుతున్నాయి. అవి పట్టాలన్నీ రద్దుపరిచి మీ న్యాయమైన డిమాండ్ మేరకు అర్హులైన అందరికీ ఇంటి పట్టాలు మంజూరు చేస్తానికి తగిన చర్యలు తీసుకుంటున్నాము. ఇవి తొందరలో తీసుకుంటున్నాము. ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అందువలన మీరు కూడా నిరాహార విరమించి, ఎందుకంటే పాపం వీళ్ళు కూడా అంతా రోజు పనులు పోయేవాళ్ళు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి మధు. ఓకే, రైట్, thank you అన్న.
మరి ఈ సమస్య మరి పూర్తిగా అన్ని కూడా రద్దు చేసి మీకు న్యాయమైనటువంటి ఎవరైతే మీరు నిజమైన ప్లంబర్స్ వాళ్ళ యొక్క వీరు అన అర్హులు వాళ్ళందరికీ ఇచ్చేదానికి రెవెన్యూ అధికారులు కూడా మేమందరూ కూడా ప్రయత్నం చేస్తామనేసి తెలియజేశారు. రెవెన్యూ అధికారులు కూడా ధన్యవాదాలు.
అవి తీసుకెళ్ళమ్మా. తెచ్చారు ఈ సార్ తొమ్మిది ఏంటి sir, fourteen sir.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటిసి, ఏఐటిసి, ఏఐటిసి జిందాబాద్, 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 జిందాబాద్.
Right thank you sir, thank you sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.